వృశ్చిక రాశి వారు మీ పేరు మీద నడుపుతున్నటువంటి సంస్థల్లో స్వల్పమైన పురోగతిని మాత్రమే అందుకోగలుగుతారు. క్రయ విక్రయాలు జరుగుతాయి. ఏమైనా ఇన్స్టిట్యూట్స్ రీత్యా కూడా ప్రోగ్రెసివ్ గానే ఉంటుంది. కానీ మీరు అనుకున్నంత స్థాయిలో అదంత మంచి ఫలితాలను ఇవ్వట్లేదు అన్న ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. ఏదో రెండు మూడు వందలు ఆ రకమైనటువంటి టార్గెట్లు మీరు పెట్టుకోవడము, అందులో డెబ్బై ఎనభైయో రీచ్ అవ్వడము, ఈ రకమైనటువంటి పరిస్థితులే ఎక్కువగా ఏర్పడతాయి. మీరు నడిపే సంస్థలు లేదా మీ పేరు మీద ఉన్నటువంటి సంస్థల రీత్యా జనాకర్షణ ఉంటుంది కానీ ధనాకర్షణ ఉండకపోవచ్చు. ఖర్చులు అధికంగా ఉండటము, మెయింటెనెన్స్ రీత్యా సతమతం అవ్వటము, ఈ రకమైనటువంటి ప్రభావమే ఎక్కువగా కనిపిస్తోంది. సమయానికి మంచి నిర్ణయం తీసుకొని కాస్తంత జనాకర్షణ కోసం ఏమైనా రెమెడీస్ చేసుకోగలిగితే శుభ ఫలితాలను అందుకోగలుగుతారు. స్వర్ణాకర్షణ భైరవ యంత్రాన్ని ఉంచి పూజించండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. దూర ప్రయాణాలు, ఆకస్మిక దూర ప్రయాణాలలో స్వల్పమైన మార్పులు ఏర్పడతాయి. ఇవాళ వెళ్ళాలి, రేపు వెళ్ళాలి అన్న పరిస్థితి నుంచి ఒక రెండు రోజులు ఆగి వెళ్ళాలి, ఈ రకమైనటువంటి మార్పులే ఉంటాయి. వాతావరణంలో వచ్చే మార్పుల కారణంగా తొందరగా అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంటుంది. తగు జాగ్రత్తలు తీసుకోండి, నిర్లక్ష్యం మాత్రం పనికిరాదు. విమర్శలు తరచుగా ఎదురవటం, కాస్తంత డిస్టర్బ్ అవడము, చికాకు పడడము సర్వసాధారణంగా మారుతుంది. స్త్రీలకు ఈ వారం మీ పేరు మీద ఉన్నటువంటి సంస్థలకు మంచి గుర్తింపు, పేరుని అందుకోగలుగుతారు. వ్యాపార రీత్యా కూడా రొటేషన్లు బాగుంటాయి, మంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. సొంత ఇంటి కోసం చేసే ప్రయత్నాలలో స్వల్పమైన మార్పులు ఏర్పడతాయి. ఆఖరి నిమిషంలో మార్పులు రావడము, ఆ ఇల్లు కాదని వేరే ఇంటికి వెళ్ళటము, ఈ రకమైనటువంటి పరిస్థితులే ఎక్కువగా ఉంటాయి. గతాన్ని తరచూ నెమరు వేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు అలా జరిగింది, అప్పుడు అలా జరిగింది, ఆ రోజు అలా జరిగింది, ఈ రకమైనటువంటి ఆలోచనలతోనే కాస్తంత సతమతమయ్యే విధంగా ఉంది. పిల్లలు మీకు ఏవైతే సలహాలు ఇస్తున్నారో అవి విని మీరు పాటించగలిగితే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశి నుండి పంచమ స్థానంలో శని ఉన్నారు కదా, వాళ్ళకి మనకి పడడం లేదు, వాళ్ళ మాట మనం వినటం ఏంటి అని మాత్రం మీరు అనుకోవద్దు. కొన్ని సందర్భాలలో వాళ్ళు చెప్పినట్టుగా మనం నడవగలిగితే బహుశా మనకి కూడా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయేమో. ఒక మాసం రెండు మాసాలు ఆ విధంగా మారి ప్రయత్నించి చూడండి, తొందరలోనే మంచి ఫలితాలను అందుకుంటారు. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు నవగ్రహ స్తోత్ర పారాయణ చెయ్యండి. పెళ్లి కాక వివాహ సంబంధాలు వెతుకుతున్న దొరకక ఆటంకాలు ఎదురవుతున్న వారు వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించుకొని తగు శాంతి క్రతువులు చేయించుకోగలిగితే అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. వివాహం కాని వారు, వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు బృహపాశుపత హోమాన్ని జరిపించండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. మంచి సంబంధం కుదురుతుంది. మెడలో ఇంద్రాణి డాలర్ని ధరించండి. శ్రీరామనవమి రోజున సీతారాముల కళ్యాణం జరిపించి ఆ అక్షంతలను తల మీద ధరించండి. పంతులు గారితోటి అత్యంత శీఘ్రంగా కళ్యాణం జరగాలని చెప్పనని సంకల్పం చెప్పుకొని ఆ విధంగా ఆశీర్వచన తీసుకోగలిగితే అన్ని విధాల మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.